బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎంతో ఉత్కంఠగా సాగిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ అయితే ముగిసింది. ఓటర్లు తమ ఓటు హక్కునైతే వినియోగించుకున్నారు. అక్కడక్కడ కొంచెం వివాదాస్పద వాతావరణం ఏర్పడినా కూడా మొత్తానికైతే పోలింగ్ ముగిసింది. అయితే ఎన్నికల ప్రచారంలో అయితే సర్వే సంస్థలు చాలా వరకు కూడా BRS కి అనుకూలంగా చెప్పాయి. అటు Volga news సర్వేలో కూడా BRS కి అనుకూలంగా వచ్చింది. అయితే ఇప్పుడు ఎన్నికల నేపథ్యంలో పోలింగ్ జరిగిన నేపథ్యంలో అయితే ఒక్కసారిగా వ్యవహారం తారుమారైంది. ఎక్కువ శాతం Congress కు అవకాశం ఉన్నట్టుగా అధికార పార్టీ విజయాన్ని కైవసం చేసుకుంటుంది అనే విధంగా సర్వేలు వెల్లడిస్తున్నాయి. ముఖ్యంగా Volga news సర్వేలో కూడా ఇదే తెలియంది. ఇక ఇదే అంశంపై పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రాము అందిస్తారు. రాము, చెప్పండి, Volga news సర్వేలో ఏం చెబుతుంది?
ఈరోజు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు పోలింగ్ అనేది నిర్వహించారు. మొత్తం మీద ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ ఎన్నిక పోలింగ్ అనేది నిర్వహించబడింది. అయితే ఇప్పుడు ఇక Exit Polls అనేది ఇప్పుడు సంచలనంగా మారింది. అయితే ముందస్తుగా Volga news అలాగే Volga Times మన టీం అంతా ముందుగా దానికి సంబంధించిన సర్వేలు నిర్వహించాము. దానికి సంబంధించిన సర్వే రిపోర్ట్లను కూడా Volga Times వేదికగా వెల్లడించాము. అయితే ముందస్తుగా మనకు అనుకున్నట్టుగానే BRS కు ఎడ్జ్ గా మనము మన సర్వేలో మనం తీసుకొచ్చిన విషయాలను అయితే ప్రేక్షకులకు చెప్పాము. అయితే ముందుగా మనం సర్వేలో కూడా చెప్తూ ఒక మాట మాత్రం చాలా స్పష్టంగా చెప్పాము. ఇప్పటి వరకు జరుగుతున్న ఈ సర్వేల ప్రకారం, ఇప్పటి వరకు ఉన్న ఈ సమీకరణల ప్రకారము జూబ్లీహిల్స్ బరిలో BRS పార్టీకి మూడు నుంచి ఐదు శాతం ఎడ్జి ఉన్నదని మనం చాలా స్పష్టంగా చెప్పాము. అయితే అక్కడే మరొక మూడు రోజులు ఉంది. ఆ మూడు రోజుల కాలం ఉంది. ఆ మూడు రోజుల్లో పోల్ మేనేజ్మెంట్ కనుక బిఆర్ Congress అభ్యర్థి Naveen Yadav సరిగా చేసినట్టయితే, అక్కడున్న అంటే దాన్ని కరెక్ట్ గా వినియోగించుకున్నట్టయితే ఆయన ఖచ్చితంగా ఈ పర్సంటేజ్ ను అధిగమిస్తారని చెప్పేసి మనము మన సర్వేలో చెప్పాము. అన్నట్టుగానే ఈ మూడు రోజుల్లో Naveen Yadav పోల్ మేనేజ్మెంట్ ను చాలా అద్భుతంగా చేసినట్టయితే ఈ రోజు ఆ Exit Polls కు సంబంధించిన మన ఆ సర్వేలో అయితే మనము ఆ విషయాన్ని చెప్పబోతున్నాము. ఇక ఈ మూడు రోజులలో ఆయన పోల్ మేనేజ్మెంట్ అనేది చాలా వరకు బెటర్ అయింది. ఆయన ఫలితాలపై కూడా ఆ ప్రభావం చాలా ఎక్కువ మొత్తంలో పడిందని చెప్పవచ్చు. అయితే జూబ్లీహిల్స్ పరంగా మనకు రహమత్ నగర్, బోరబండ, షేక్పేట, వెంగళరావు నగరు, అలాగే ఎర్రగడ్డ, దీంతో పాటు ఆ ఇంకా ఇంకొక డివిజన్ అంటే మన యూసఫ్గూడ డివిజన్, మొత్తం ఈ ఏడు డివిజన్లలో మనము అన్ని బూత్ల వారీగా మనము సర్వేలు నిర్వహించాము. ఈ సర్వేల వారీగా ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇక ఎగ్జిట్ పోలింగ్ ఇప్పుడు ఎగ్జిట్ పోలింగ్ విషయానికి వచ్చేసరికి మొత్తం మీద పదిహేను శాతానికి పైగా ఓటర్లపై పంపకాల ప్రభావం పడింది అనేది చాలా క్లియర్ గా అర్థమవుతా ఉన్నది. ఈ నేపథ్యంలో ఆ Naveen Yadav ఖచ్చితంగా పన్నెండు నుంచి ఇరవై వేల మెజార్టీతో గెలిచే అవకాశం ఉన్నదనేది ఇప్పుడైతే ఆ ఒక తాజాగా మనం బయట పెడుతున్న ఒక సర్వే అని చెప్పవచ్చు. ఈ Exit Polls లో భాగంగా Naveen Yadav గెలుపు అనేది పన్నెండు నుంచి ఇరవై వేల మెజారిటీతో ఉంటుంది అనేది చాలా అంటే మనం ఈ Exit Polls లో స్పష్టం చేస్తా ఉన్నాము. అలాగే ఒక్కసారి మనం బూత్ల వారీగా అలాగే డివిజన్ల వారీగా మనం ఒక్కసారి చూసుకున్నట్టయితే ఇక బండి సంజయ్ ఆ ప్రచారంతో బీజేపీ బీజేపీకి అనుకున్న ఏదైతే పర్సంటేజ్ మనం ఇచ్చిన పర్సంటేజ్ ఉందో అది అది దాదాపు రెండు నుంచి నాలుగు శాతానికి పెరిగింది. అలా చూసుకున్నట్టయితే బీజేపీకి ఆ పన్నెండు నుంచి పద్నాలుగు శాతం ఈ ఈ ఎన్నికల్లో ఓట్లు వచ్చే అవకాశం కనిపిస్తా ఉన్నది. ఇక అలాగే ఆ Congress అభ్యర్థి Naveen Yadav కు నలభై మూడు నుంచి నలభై ఐదు శాతం ఆ ఓట్లు వచ్చే అంటే ఆ శాతం ఆ ఆయనకే మెండుగా ఉన్నది. ఇక BRS అభ్యర్థి మాత్రం ఆమె కాస్త డిక్రీజ్ అయిందని చెప్పవచ్చు. BRS అభ్యర్థి Maganti Sunitha ముప్పై ఐదు నుంచి ముప్పై ఏడు శాతం మధ్య తనకు పోలయ్యే అవకాశం కనిపిస్తా ఉన్నది. ఇక ఇతరుల పార్టీ అంటే దాదాపు ఆ నూట యాభై మంది వరకు ఈ బరిలో ఉన్న విషయం తెలిసిందే. దీంట్లో ఇతరులకు రెండు నుంచి మూడు శాతం ఓట్లు మాత్రమే పోలవుతా ఉన్నాయి. ఇక BRS కంటే Congress అభ్యర్థి ఆ Exit Polls అంటే పోలి ఎన్నిక అనేది ఆ ముగిసిన నాటికి ఏడు శాతం అధిక ఓట్లతో ఆయన సాధించుకున్నట్టయితే అంటే ముందంజలో ఉన్నట్టయితే చాలా క్లియర్ గా కనిపిస్తా ఉన్నది. ఇక షేక్పేటలో Congress కి ఆ Naveen Yadav కి ముప్పై ఎనిమిది శాతం పోలైనట్టు తెలుస్తా ఉన్నది. BRS కు నలభై ఎనిమిది శాతం ఆ పోలైంది. అలాగే బీజేపీ ఇతరులు కలిపి పద్నాలుగు శాతం ఓట్లు పోలయ్యాయి. అలాగే బోరబండ చూసుకున్నట్టయితే Congress కి యాభై శాతం ఓట్లు పోలయ్యాయి, BRS కు ముప్పై ఎనిమిది శాతం ఓట్లు పోలయ్యాయి. అలాగే బీజేపీ ఇతరులకు కలిపి పన్నెండు శాతం ఓట్లు పోలయ్యాయి. అలాగే రహమత్ నగర్ డివిజన్ లో చూసుకున్నట్టయితే Congress కు యాభై నాలుగు శాతం ఓట్లు పోలయ్యాయి, BRS కు ముప్పై మూడు శాతం ఓట్లు పోలయ్యాయి. అలాగే అదే రహమత్ నగర్ లోని బీజేపీ ఇతర పార్టీలకు ఇతర అభ్యర్థులకు చూసుకున్నట్టయితే పదమూడు శాతం ఓట్లు పోలైనట్టు తెలుస్తా ఉన్నది. ఇక అదే అదే మాదిరిగా యూసఫ్ గూడ డివిజన్ లో Congress కు నలభై ఏడు శాతం పోలవగా BRS కు ముప్పై తొమ్మిది శాతం ఓట్లు పోలైనట్టు తెలుస్తున్నది. ఇక యూసఫ్ గూడ డివిజన్ లోనే బీజేపీ ఇతరులు కలిపితే పద్నాలుగు శాతం ఓట్లు పోలైనట్టు తెలుస్తా ఉన్నది. అలాగే ఎర్రగడ్డ డివిజన్ లో Congress కు నలభై ఐదు శాతం, ఇక BRS కు నలభై శాతం ఓట్లు పోలయ్యాయి. ఎర్రగడ్డ డివిజన్ లో బీజేపీకి మరియు ఇతరులు కలిపి పదిహేను శాతం ఓట్లు పోలైనట్టు తెలుస్తా ఉన్నది. ఇక వెంగళరావు నగర్ లో Congress కు నలభై రెండు శాతం ఓట్లు పోలవగా BRS కు నలభై శాతం అక్కడ ఓట్లు పోలైనట్టు తెలుస్తా ఉన్నది. ఇక బీజేపీ ఇతరులు కలిపి అక్కడ పద్దెనిమిది శాతం ఓట్లు పోలైనట్టు తెలుస్తా ఉన్నది. మొత్తం మీద ఈ Exit Polls లో చాలా క్లియర్ గా తెలిసొచ్చే అంశం అయితే బిఆర్ Congress అభ్యర్థి నవీన్ అయితే ఏడు శాతం అధికంగా ఆ ఓటు ఏదైతే పోల్ మేనేజ్మెంట్ లో ఆయన అద్భుతంగా ఆయన పోల్ మేనేజ్మెంట్ చేసుకుని ఏడు శాతం ముందంజలో ఉన్నట్టు కనిపిస్తా ఉన్నది. ఇక అదే మాదిరిగా చూసుకున్నట్టయితే ఈసారి పన్నెండు దాదాపు పన్నెండు వేల నుంచి ఇరవై వేల మెజార్టీతో Naveen Yadav గెలిచే అవకాశం కూడా కనిపిస్తా ఉన్నది. అయితే ఈ రోజు ఉదయం నుంచి Jubilee Hills పరిధిలో మొత్తం అంటే జూబ్లీ హిల్స్ నియోజకవర్గ పరిధిలోని అన్ని డివిజన్లలో అలాగే అన్ని బూత్లలో దాదాపు నాలుగు వందల ఏడు బూత్లలో ఈ రోజు పోలింగ్ అనేది నిర్వహించారు. అయితే మధ్యాహ్నం వరకు పోలింగ్ అనేది చాలా మందగా మందగానే అంటే చాలా నెమ్మదిగా సాగింది. అయితే మధ్యాహ్నం తర్వాత కాస్త వేగవంతంగా సాగిందని చెప్పవచ్చు. అయితే ఎగ్జా అంటే పోలింగ్ ముగిసే నాటికి మొత్తం దాదాపు యాభై ఐదు శాతానికి పోలింగ్ జరగడం అనేది ఆ ఇది అయితే ఒక కాస్త మెరుగ్గానే అని చెప్పవచ్చు. అంటే గతంతో పోల్చుకుంటే ఇది కాస్త మెరుగ్గానే చెప్పవచ్చు. గతంతో నలభై ఎనిమిది శాతం మాత్రమే పోలైంది, ఇప్పుడు మాత్రం అది పెరిగిందని చెప్పవచ్చు. మొత్తం మీద ఆ Volga Times ఇచ్చే ఎగ్జిట్ పోల్స్ లో చూసుకున్నట్టయితే Maganti Sunitha కన్నా Congress అభ్యర్థి నవీన్ ఏడు శాతం ఆ అధికంగా పోలై అంటే అధికంగా ఆయన ఉన్నారు, ముందంజలో ఉన్నారు, ఏడు శాతం ముందంజలో ఉన్నారు. ఇక ఓట్ల రూపేణ చూసుకున్నట్టయితే పన్నెండు నుంచి ఇరవై వేల మధ్య మెజార్టీతో Naveen Yadav అయితే చాలా స్పష్టమైన గెలుపునైతే కనిపిస్తా ఉన్నది. గౌరీ.
Thank you Ramu.